నీ దృష్టికి వేయి సంవత్సరములు గతించిన నిన్నటి వలె ఉన్నవి, రాత్రియందలి ఒక జాము వలె ఉన్నవి. వరద చేతనైనట్టు నీవు వారిని పారగొట్టి వేయగా వారు నిద్రింతురు. పొద్దున వారు పచ్చగడ్డి వలె చిగురింతురు. పొద్దున అది మొలిచి చిగురించును, సాయంకాలం అది కోయబడి వాడబారును. నీ కోపం వల్ల మేము క్షీణించుచున్నాము, నీ ఉగ్రతను బట్టి దిగులు పడుచున్నాము. మా ఆయుష్కాలం డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములు. అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే. అది త్వరగా గతించుము గతించును, మేము ఎగిరిపోవుదము. పొద్దున అది మొలచి చిగురించును, సాయంకాలం అది కోయబడి వాడబారును. మూలం బైబిల్ కీర్తనలు తొంభై.